హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజైతే నేను పులగూర అయితే చేస్తున్నానండి. గురుగాకు పులగూర అంటారు, కొంతమంది చేనాకు కూడా అంటారండి. సో దానికోసం ముందుగా కుక్కర్ తీసుకొని అలసందలు, మట్టింకాయలు, కారం తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ గురుగాకుని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే వేసుకోవాలండి. ఈ ఆకు ఎక్కువ చేళ్ళల్లో దొరుకుతుంది. సో మీకు ఏమన్నా తెలిసింటే కమెంట్ చేయండి, ఈ ఆకుకూర ఎంతమంది చూసారు. సో తర్వాత కొద్దిగా చింతపండు, రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని మనం కుక్కర్లో అయితే ఉడికించుకోవాలండి ఒక ఐదు విజిల్లు. సో పసుపు వేసుకున్న తర్వాత ఇవి శనగ్గింజలు వేయడం వల్ల నానబెట్టినటివి మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఈ పులగూరకి. సో ఈ విధంగా నానపెట్టుకున్న శనగ్గింజలు కూడా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకున్నానండి ఈ శనగ్గింజలు. సో వీటిని అన్నిటినీ వేసుకున్నాక బాగా కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టేసుకోవాలండి ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు. చూసారు కదా, ఈ విధంగా ఉడికింది. ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకొని మనమైతే పప్పు పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఈ కూర అయితే సంగట్లేకి చాలా బాగుంటుందండి, అన్నంలేకి. ఇది ఎక్కువగా పల్లె వాళ్ళకి చాలా తెలిసి ఉంటుంది ఈ ఆకు. సో చాలా కమ్మగా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు అదే కుక్కర్లో నేనైతే పోపు అయితే వేస్తున్నానండి. ఇలా పోపు బాగా వేగాక తిరగబోత వేసుకోవాలి. ఒక వన్ మినిట్ అయితే పెట్టేసుకోవాలండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో రుచికరంగా ఉండే గురుగాకు పులగూర అయితే రెడీ అయిందండి. ఈ విధమైన పప్పును ఎంతమంది తెలుసో మీకు కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.